సర్వాధికారియు సర్వోన్నతుడవునైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. దేవా ప్రభా, ఈ రాత్రి సమయంలో మమ్మలను ఎంతో క్షేమంగా చేసిన దేవా నీకు వందనములు. అవును తండ్రి, మీరు మమ్మలను ఎంతగానో మా ప్రయాణాలలో, మా ఉద్యోగ జీవితాలలో మేము ఎక్కడికి తిరిగినప్పటికీ కూడా నాయన మీ యొక్క కాపుదలలో భద్రంగా కాపాడి క్షేమంగా ఇంటికి చేర్చున్నారు. తండ్రి, నీకే వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. తండ్రి ప్రభా, మేమంతా కుటుంబంగా చేరి నిన్ను స్తుతించడానికి మీరు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి నీ వందనములు. కుటుంబాలలో సంతోషము, సమాధానము, ఐకమత్యము అనుగ్రహించండి ప్రభా. నాయన, ప్రతి కుటుంబంలో కూడా మరి ప్రేమ అనే ఐక్యబంధంతో ప్రతి కుటుంబంలో ఒక్కరొక్కరు కూడా కట్టబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ సమయంలో మేము ధ్యానించుకున్నటకు మీరు మాకు ఇచ్చినటువంటి వాక్యము నూట పంతొమ్మిదవ కీర్తన నలభై ఐదవ వచనము. నేను నీ ఉపదేశములను వెదుకువాడను, నిర్బంధం లేక నడుచుకుందును, సిగ్గుపడక రాజుల ఎదుట నీ శాసనములను గూర్చి మాట్లాడెదను. ఈ మాటలు ఎంతో ధైర్యంతో ఎంతో చక్కగా కీర్తనాకారుడు చెప్తున్నటువంటి మాటలు. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, దానియేలు వీరందరూ కూడా ఎంత ధైర్యంగా రాజుల ఎదుట మాట్లాడారు. మరి నెహెమ్యా మాట్లాడాడు, రా ఎజ్రా మాట్లాడాడు. వీరందరూ కూడా రాజుల ఎదుట శాసనములను గూర్చి, అంటే అన్య రాజుల ఎదుట, మామూలుగా అందరూ మరి క్రైస్తవ క్రైస్తవుల ఎదుట, క్రైస్తవ అధికారుల ఎదుట మాట్లాడడం వేరు, కానీ అన్య రాజులు అన్య అధికారులు వారి ఎదుట మాట్లాడడం వేరు. ప్రభా తండ్రి, మేము సాధారణంగా అనేక సార్లు మాకు అధికారులు అన్యులే ఉంటారు. అయితే తండ్రి, మరి వారు నిన్నెరుగరు, కానీ వారి ఎదుట నీ శాసనములను గురించి, నీ యొక్క ఆజ్ఞలను గురించి, నీ యొక్క నిబంధనల గురించి మాట్లాడాలంటే ఎంతో ధైర్యం కావాలి. మరి కీర్తనాకారుడు చెప్పినట్లు సిగ్గుపడక నేను రాజుల ఎదుట నీ శాసనములను గురించి మాట్లాడదను అంటున్నాడు. అంటే అతడు ఎందుకు ఆ విధంగా ధైర్యంగా చెప్పగలుగుతూ ఉన్నాడంటే అతడు నీ ఉపదేశములను వెతుకుతూ ఉన్నాడు, ఎల్లప్పుడూ నీ ఉపదేశములను గైకొంటూ ఉన్నాడు, నిర్బంధం లేక అతడు నడుచుకుంటూ ఉన్నాడు కనుక అతడు అంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాడు. మరి అలాంటి కృపను మాకంతా అనుగ్రహించండి దేవా. మేము కూడా నాయన నిత్యము నీ ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించే వారిగా ఉంచండి. అదేవిధంగా నీ ఉపదేశములను వెతుకువారుగా మమ్మల్ని ఉంచండి. నిత్యము దాన్ని అనుసరించేవారుగా, నిర్బంధం లేక నడుచుకుని వారుగా ఉంచండి. అప్పుడు తండ్రి సిగ్గుపడక మేము అనేకుల ఎదుట మాట్లాడగలం. మా ప్రభా, రాజులు అంటే అధికారులు మాత్రమే కాదు, కానీ ప్రభా మేము మా ఫ్రెండ్స్, మా యొక్క కలీగ్స్, మాకు తెలిసిన వారు ఎవరి ఎదుటనైనా కూడా మేము మాట్లాడగలిగే ఆ గొప్ప శక్తి, ఆ యొక్క గొప్ప ధైర్యము మీరే మాకు ఇస్తారు. మీరు మాకు పిరికితనం గల ఆత్మను ఇవ్వలేదు ప్రభా. మేము ధైర్యంగా మాట్లాడగలగడానికి మీరు మాకు సహాయం చేయమని తండ్రి, మేము ప్రతి ఉదయమున లేచిన వెంటనే ప్రార్థన చేసుకొని మేము బయటికి వెళ్ళాలి. ఆ విధంగా మేము జ జరిగించడానికి మా కుటుంబములలో, మా కుటు మాలో మా ప్రత్యేకమైన వ్యక్తిగతమైనటువంటి ఆ సమయం కూడా మాకు అనుగ్రహించి మేము ఆ విధంగా జీవించగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, నీ యొక్క ఆజ్ఞలు ఎంతో ప్రియమైనవి. మేము వాటిని నమ్ముకొని, నీ మాటలు నమ్ముకొని, నీ న్యాయ విధుల మీద ఆశ నిలిపి, నీ ధర్మశాస్త్రం అనుసరిస్తూ, నీ ఉపదేశంలను గైకొంటూ, నిర్బంధం లేక నడుచుకుంటూ, మరి రాజుల ఎదుట కూడా ఎంతో ధైర్యంగా మాట్లాడగలిగే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, నీకే వేలాది వేల స్తోత్రములు. ఈ రాత్రి సమయంలో మేము ప్రార్థించడానికి మేము మేము మొదలు పెడుతుంటుండగా మా తండ్రి, ఇతరులను గురించి కూడా అనేక మందిని జ్ఞాపకం చేసుకొని ప్రార్థనలు చేయడానికి, విజ్ఞాపన ప్రార్థనలు చేయడానికి కూడా మాకు సహాయం అనుగ్రహించండి. మా ప్రభా నాయన, కుటుంబాలు కలిసి ప్రార్థించడం ఎంతో ధన్యత నాయన. ప్రతి కుటుంబంలో అలాంటి కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఏ కుటుంబంలో అయితే కలతలు, మనస్పర్ధలు ఉన్నాయో మీరు దయ ఉంచి ఆ కుటుంబాలలో సంతోషమును, సమాధానమును నింపమని ప్రార్థిస్తున్నాము. ప్రతి కుటుంబంలో ఉన్న వృద్ధులను దీవించండి. వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ప్రభా, నీ దయలో వాళ్ళను నీ కాపుదలలో భద్రంగా కాపాడము. చిన్న బిడ్డలను దీవించండి. వారిని దీ దయందును, మనుషుల దయందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి పట్ల మీ యొక్క కృపను అధికం చేసి తండ్రి ప్రభా, మరి వారు చక్కగా ఎదుగునట్లుగా, మంచి మార్గంలో నడుచుకున్నట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, తల్లిదండ్రులు వాళ్ళ పట్ల ఎక్కువ శ్రద్ధను పెట్టడానికి, కుటుంబంలో ఉన్న ఇతరులు కూడా వారి పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టి చక్కటి మార్గంలో వారిని పెంచడానికి ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, ఈ దినము అనేక మంది నూతనంగా నూతన ఉద్యోగాలు పొందుకొని ఉంటారు. అనేక మంది నూతనమైన కార్యక్రమాలు అనేకం స్టార్ట్ చేసి ఉన్నారు. ఎంతో మంది నైనా వివాహాలు కుదిరినాయి తండ్రి. మరి కన్సీవ్ అయిన వార్తలు విన్నారు. అనేకమైన మంచి వార్తలు విన్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనములు. వారందరి జీవితాలలో మీరు అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు చేయండి. వారిలో వారికి తప్పకుండా సమస్తమును కూడా అభివృద్ధికరంగా జరిగించమని ప్రార్థిస్తున్నాము. కృతజ్ఞత కలిగి జీవించడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. ఎవరైతే ఇంకా మాకేమీ కుదరలేదు, మాకేమీ ఉద్యోగాలు రాలేదు, వివాహాలు కుదరలేదు అని దిగులు పడుతూ మరి కృంగుదలలో ఉన్నారో వాళ్ళను మీరు లేవనెత్తండి. వారి ఎదుట మీరు అనేక మార్గములు తెరిచి ఉన్నారు, తెరుస్తారు. తగిన కాలంలో సమస్తం జరుగుతాయి అని కనిపెట్టి విశ్వాసంతో ప్రార్థించినట్లుగా వారికి మీరు కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ప్రతి ఉద్య ప్రతి ఒక్క బిజినెస్ కూడా చక్కగా ఫ్లరిష్ అవుతున్నందుకు వందనములు. ఏ బిజినెస్ అయితే నాయన ప్రభా అభివృద్ధి చెందడం లేదో, మరి వారు లాస్ లాసెస్లో వెళ్తున్నట్లయితే వారికి మంచి జ్ఞానం అనుగ్రహించి ఇంకా ఏ విధంగా దాన్ని అభివృద్ధి పరచాలో ఆ జ్ఞానమును వారికి అనుగ్రహించమని ప్రభా, నీ నీ నడుపుదలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరైతే సమస్తము బాగు చేసే దేవుడు, పునరుద్ధరించే దేవుడు కాబట్టి నీకు వందనములు చెల్లించుకుంటూ నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాము. ఆకస్మికంగా ఇది అనారోగ్యానికి గురైన వారు, ఆకస్మికంగా యాక్సిడెంట్లకు గురైన వాళ్ళని బట్టి నిన్ను ప్రార్థిస్తున్నాం. వారికి అందరికీ త్వరగా నాయన ట్రీట్మెంట్ అనుగ్రహించి క్షేమంగా వాళ్ళను మరి ఇంటికి చేర్చండి ప్రభా, స్వస్థత దయచేయండి మా ప్రభా తండ్రి. అదేవిధంగా ఎంతోమంది హాస్పిటల్స్లో ఉన్నారు ప్రభా, మరి క్రిటికల్ కండిషన్స్లో మరి వెంటిలేటర్ల పైన ఉన్నవారు, ఐసీలో ఉన్న వాళ్ళు ఉన్నారు ప్రభా. వారి కుటుంబ సభ్యులు ఎంతో ఆందోళన పడుతున్నారు, ఆర్థికంగా కూడా ఎంతో మరి వేదన పడుతున్నారు నాయన. కృప చూపించండి, స్వస్థపరచండి నాయన. స్వస్థత దయచేసి త్వరగా క్షేమంగా వారి ఇంటికి చేరినట్లుగా మీరు కృప చూపించమని ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. దయగల దేవుడు మీరు మా తండ్రి, అద్భుతములు చేయగలిగిన దేవుడు తండ్రి. మీరే కృపతో వాళ్ళను మీరు ఆశీర్వదించి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన, ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే సర్జరీలో కోలుతు కోలుకుంటున్నారో వారందరూ కూడా త్వరగా కోలుకున్నట్లుగా సహాయం చేయండి. మంచి ఆరోగ్యము, శక్తిని, బలమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇంకా వేదనకరమైన స్థితిలో ఉన్న వాళ్ళను తండ్రి వారిని స్వస్థపరిచి నెమ్మదిని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించండి. రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి వారికి మీ కాపుదలను అనుగ్రహించండి, వారికి ఓపికను, సహనమును అనుగ్రహించండి మా ప్రభా. ఎంతోమంది సైనికులు, ఇతర సిబ్బంది, రక్షణ శాఖలో ఉన్నటువంటి వారు తండ్రి మరి ఈ విధంగా రాత్రులలో డ్యూటీలు చేస్తుంటుండగా వాళ్ళనందరినీ మీరు కనికరించి క్షేమంగా వారిని నడిపించండి. ముఖ్యంగా ప్రభా వారిని తండ్రి నీవే మరి నీ యొక్క అప్రమత్తతతో ఉంచి మరి చక్కగా వారి డ్యూటీలు చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి తండ్రి ఎంతోమంది అన్యాయానికి గురైన వారు దుఃఖపడుతూ ఉంటుండగా వాళ్ళను లేవనెత్తండి. వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడగలిగిన శక్తి కలిగిన దేవుడు, న్యాయమూర్తి అయి ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు మరి వృద్ధులు, చిన్నారులు మరి దుఃఖంలో ఉన్నారు నాయన, ఆదరణ లేక ఉన్నారు. వారిని అందరినీ మీరు కనికరించి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అప్పుల బాధలో చాలా కృంగుదలలో ఉన్నటువంటి వాళ్ళని దీవించి వారి అప్పులు త్వరగా తీరిపోనట్లుగా మీరు వారి ఎదుట మార్గం తెరవండి ప్రభా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. కృంగుదలలో నుంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. నీపైన విశ్వాసం ఉంచి వారు నీపైన ఆధారపడటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి తండ్రి. క్షేమంగా ఆరోగ్యంగా వారు వారి గమ్యస్థానంకు చేరినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. ప్రభా, ఎలాంటి ఆకస్మిక ప్రమాదంలో కలగకుండా కాపాడండి మా తండ్రి. ఈ మధ్యలో తండ్రి అనేక రకాలుగా మరి అనేక మంది భయంకరంగా యాక్సిడెంట్లకు గురవుతున్నారు. ముఖ్యంగా ప్రభా మరి బస్సులలో ప్రయాణాలు, ట్రైన్లలో ప్రయాణాలు ఏవైనా సరే తండ్రి ప్రమాదాలకు గురవుతూ ఉన్నాయి. ఇది మాకు తెలియకుండా జరుగుతున్నటువంటి పని. కానీ ప్రభానైనా మరి మీరైతే మమ్మల్ని క్షేమంగా నడిపించమని నీ సన్నిధిలో ప్రార్థించి అడుగుతూ ఉంటున్నాం నాయన. కృప చూపించండి మా తండ్రి. దేవా, ఎవరెవరైతే నాయన నిద్రలేమితో బాధపడుతున్నారో వాళ్ళని దీవించండి ప్రభా. నీ కనికరమును వారిపైన చూపించండి. వారికి ఎంతో కష్టము, మరి ఎంతో వేదన, ఎంతో హృదయంలో భారం ఉంటున్న ఉన్నదేమో తండ్రి ప్రభా. ఏ టెన్షన్స్తో వారున్నారో, ఏ ప్రెషర్స్తో వారున్నారో అదంతా కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. సంపూర్ణంగా వాళ్ళను వారికి నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మరి ముఖ్యంగా మరి కోపము, ద్వేషము, ఇంకా ఏదైనా ఉన్నట్లయితే, వారిలో పగ ఉన్నట్లయితే దాన్ని తొలగించండి. సంతోషము మరి క్షమాపణ గుణం వారికి అనుగ్రహించి వారి హృదయాలలో నెమ్మదిని అనుగ్రహించినట్లయితే ప్రభా వారు సంతోషంగా జీవించగలరు, మరి సంతోషంగా నిద్రించగలరు. రాత్రి నెమ్మదిగా వారు నిద్రించగలరు. తండ్రి ప్రభా, మీరు నెమ్మదితో పండుకొనేలాగా చేయగలిగిన గొప్ప దేవుడైనందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రభా, ఈ దినమంతా మీరు మమ్మల్ని కాపాడారు నాయన. మా ఉద్యోగ జీవితాలలో ఎంతగానో జయకరంగా మమ్మల్ని నడిపించారు తండ్రి ప్రభా. మా పని అంతటిని కూడా మేము చక్కగా చేయగలిగినాం తండ్రి, నీకు వందనములు ప్రభా. మేము చేసిన అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. రాత్రి వేళ నిద్రించక ముందు తండ్రి మేము మా హృదయం పరిశోధించుకొని మా యొక్క తప్పిదాలన్నింటినీ గుర్తు చేసుకొని నీ సన్నిధిలో మేము క్షమాపణ వేడుకొనులాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మా పట్ల మీ యొక్క కృప కుమ్మరించండి. రేపటి దినానికి మేము చేయవలసిన పనులన్నీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. సమస్తం కూడా మీరు ఎంతో చక్కగా జరిగిస్తారు, మేము నమ్ముతున్నాం. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. మరి నీవు ప్రతిదీ కూడా చక్కగా ఫలి ఉత్తమంగా చేయగలుగుటకు మీరే మాకు శక్తిని ఇస్తారని నమ్ముతున్నాము. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. రాత్రి వేళ నిద్రిస్తుండగా మీరు మాకు తోడుగా ఉండండి. మాకు మా పైన నీ రక్తపు కంచె వేయండి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి ప్రభా. మరి ఏ తెగులు మా గుడారం సమీపించదు. మా పైన మరి ఏ భయాలు ఉండవు. అదేవిధంగా మరి ఏ ఏ విధమైనటువంటి అపాయములు మాకు రాకుండా మీరు కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. మరి మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించండి. ఆకస్మిక ప్రమాదంలో, అనారోగ్యంలో లేకుండా కాపాడండి. దొంగల భయం నుంచి తప్పించండి మా తండ్రి. ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యముగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నైనా యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.